హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసేసాను. ఆల్మోస్ట్ లైనింగ్ బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేద్దాం. హ్యాండ్స్కి వచ్చేటప్పుడు ఒరిజినల్ పీస్ అయితే తక్కువ ఉందండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత తక్కువ ఉందో. దీనికి మాత్రం హ్యాండ్స్ అనేది జాయింట్స్ అని పడతాయి. సంకాబేలు అంటారు కదా, అలాంటి పై పై మీదే వచ్చేస్తాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా అయితే ఫోల్డ్ చేయాలా. వీడియో మాత్రం స్కిప్ కాకుండా చూడండి, ఇంకా ఉంది. మీకు మెయిన్ పాయింట్ చెప్పాలా, అయిపోయిందని మాత్రం స్కిప్ అయితే చేయకుండా ఇది చేయబాకండి ప్లీజ్, ఓకేనా? చూడండి, ఇప్పుడైతే మనం ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకున్నాక మనం చెక్ చేసుకోవాలా ఫ్రెండ్స్. చెక్ చేసుకుని ఏదైనా స్టిచ్చింగ్ చేయాలా, కటింగ్ చేయాలా, ఓకేనా? ఇప్పుడైతే ప్రజెంట్ నేను హ్యాండ్ అయితే తీసేసాను. ఇలా హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాక మనం ఇది ఇక్కడ కొంచెం ఫోల్డ్ ఉందండి, ఈ ఫోల్డ్ కూడా మనం ఐరన్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఐరన్ చేసుకున్నాక కంప్లీట్గా ఇప్పుడైతే నేను కటింగ్ చేసేస్తున్నాను. అయితే 2 రోజులు అయిపోయిందండి ఇది ఇలా పెట్టి, అందుకని నేను కటింగ్లోకి వచ్చేసాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం పెట్టుకున్న ఇలా కటింగ్ చేసుకుందాం. ఇందులో ఏమంటే మనకు షేప్ బెల్ట్ కూడా వచ్చేస్తాయి కదండి. చూడండి, దీని క్లాత్ అయితే మనకు సేవ్ అయింది. ఇలా అయితే మనకి మీరు కట్ చేసుకోవాలా ఫ్రెండ్స్, ఓకేనా? చూడండి, ఇప్పుడు ఏమైనా సంకపేలు పడతాయండి, దానికి పడవు కదా. ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకుంటా ఉండాలా, ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఏమైనా డౌట్స్ ఉంటే మన కామెంట్స్లో చెప్పండి, నేను నాకు వీలైనంత వరకు నేను చెప్తా ఉంటాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? బాయ్.